భార్య భర్తల్లో ఈ మార్పులు కనిపిస్తే మరొకరితో ప్రేమలో ఉన్నట్టే. అప్పటి వరకు సాధారణంగా కనిపించే వాళ్ళు ఎక్కువగా అలంకరణపై దృష్టి పెడితే వారు మరొకరితో రిలేషన్లో ఉన్నట్టు అనుమానించాలట. ఫోన్ కాల్ వచ్చినప్పుడు సాధారణంగా మాట్లాడేవారు ఎప్పుడు ఫోన్ చూడని వారు ఎక్కువగా ఫోన్లలో మాట్లాడడం, చాటింగ్లు చేయడం లాంటివి చేసినా కూడా అనుమానించాలట. అంతేకాకుండా ఒకప్పుడు విమర్శలు చేయనివారు ఇప్పుడు ఏం చేసినా విమర్శించడం, చిన్న తప్పులను కూడా భూతద్దంలో పెట్టి చూడటం లాంటివి చేస్తే వాళ్లను కూడా అనుమానించాలని మానసిక నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు ఆఫీస్ తర్వాత ఇంట్లో ఉండే భర్తలు ఆఫీస్కు వెళ్లి వచ్చిన తర్వాత మళ్లీ బయటకు వెళ్లడం లాంటివి చేసినా కూడా అనుమానించాలని చెబుతున్నారు. అయితే కంప్యూటర్ యుగంలో మానవ సంబంధాలు మంట కలిసిపోతున్నాయి. ఒకప్పుడు విదేశాల్లో కనిపించిన సంస్కృతి మన దేశంలోని ఇప్పుడు దర్శనం ఇస్తోంది. మన దేశంలో కుటుంబాన్ని, విలువలను ఒకప్పుడు ఎంతో గౌరవించేవారు. కానీ ప్రస్తుతం అలాంటి పరిస్థితులు లేవు. బిజీ లైఫ్లో పడి ఎవరి పని వారు చూసుకుంటున్నారు. ఈ క్రమంలో భార్యాభర్తల మధ్యనే ఎక్కువగా గొడవలు వస్తున్నాయి. అంతేకాకుండా అక్రమ సంబంధాలు కూడా పెరుగుతున్నాయి.